హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ సివి శాస్త్రి గారు రచించిన మజిలీ కథలోకి వెళ్ళిపోదామా? సరోజ హాస్పిటల్ ఐసీ ముందు కూర్చుని ఉంది. అరగంట ముందే డాక్టర్ చెప్పారు, దగ్గర వాళ్ళంటే పిలిపించండి, ఛాన్సెస్ are very remote అని. దగ్గర వాళ్ళంటే ఇక్కడున్న బంధువులంతా దూరం కిందే లెక్క. ఆయన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ మా అన్నయ్య వదిన అంతా దూరం కిందే లెక్క. చెప్పకపోతే బాగుండదు కనుక చెప్పాలి, రాకపోతే బాగుండదు కనుక వస్తారు అంతే. తనకి నాకు స్నేహితులు తక్కువే, ఓ పది పదహైదు మంది ఉంటారు. వాళ్ళకి చెప్పాలి. మా అబ్బాయి కోడలు అమెరికాలో ఉన్నారు. వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేయగానే చెప్పాను, రేపటికి వచ్చేస్తారు. ఇంకా ఎవరికి చెప్పాలి? నిన్న ఆయన పేరున రిటర్న్ అయి రిజిస్టర్ లెటర్ గుర్తుకు వచ్చింది. వాళ్ళకి చెప్పాలా వద్దా? చెబితే ఎలా చెప్పాలి? ఏమని చెప్పాలి? డాక్టర్ చెప్పినప్పటి నుంచి అదే ఆలోచిస్తున్నాను. ఆ లెటర్ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది. ఆ లెటర్ రిటర్న్ అవుతుందని కానీ అది నేను చదువుతానని కానీ ఆయనకి తెలియదు. తెలిస్తే రాసేవాడు కాదేమో. ఒకసారి ఆ లెటర్ తీసి మళ్ళీ చదివాను. డియర్ నీరజ, ఎన్నాళ్ళుగానో దాచిన ఓ రహస్యం నీకు చెప్పాలి. ఎన్నాళ్ళ రహస్యం? పదహైదు సంవత్సరాల రహస్యం. అనుకోని పరిస్థితుల్లో నేను నిన్ను పెళ్లి చేసుకున్న నాటి రహస్యం. నేను బిజినెస్ పని మీద ప్రతి నెల విజయవాడ నుండి మన చెన్నై ఆఫీస్కి వచ్చేవాడిని. అప్పటికే నాకు పెళ్ళయింది, పదేళ్ళ బాబు కూడా. అప్పుడు నీ మీద నాకు ప్రత్యేకమైన అభిమానం కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. మన స్టాఫ్ ఇరవై మందిలో నువ్వు ఒకదానివి అంతే. కానీ ఆ రోజు నువ్వు దారుణంగా గ్యాంగ్ రేప్కి గురై హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టలాడుతున్నప్పుడు, నువ్వు తప్ప మరెవరూ లేని మీ నాన్నగారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నప్పుడు మొదటిసారి నీపైన సానుభూతి, మీ నాన్నగారి మీద జాలి కలిగి ఆవేశంలో నిన్ను ఓదారుస్తూ అన్నాను, నీకు నేనున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. రెండు ప్రాణాలను కాపాడుతున్నాననే భావన తప్ప ఇక్కడ మరో రెండు ప్రాణాలకు అన్యాయం చేస్తున్నాననే ఆలోచన ఆ క్షణంలో రాలేదు. అంతా అయ్యాక, నేను చేసిందేమిటో అర్థం అయ్యాక ఏం చేయాలో తెలియని పరిస్థితి. సరోజ గురించి నీకు, నీ గురించి సరోజకు చెప్పకుండా ఈ పదహైదు సంవత్సరాలు గడిచిపోయాయి. మా బాబు పెద్దై పెళ్ళై అమెరికా వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు చెప్పడం దేనికి? ఈ ప్రశ్న నాకు నేను కూడా వేసుకున్నాను. మీ ఇద్దరికి కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేవు. ఈ మధ్యన ఎందుకో ఆరోగ్యం తగ్గుతుందనే భావన వస్తుంది. నాకేమైనా అయితే నువ్వు పాప ఇబ్బంది పడతారు, సరోజ కూడా ఒంటరిదైపోతుంది. మీ ఇద్దరికి చెబితే మీరు అర్థం చేసుకోగలిగితే ఒకరికి ఒకరు తోడుండొచ్చు. నువ్వు పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు, డాక్టర్ నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదన్నప్పుడు నీకోసం అనాథాశ్రమానికి వెళ్ళి మూడు నెలల పాప లావణ్యను దత్తత తీసుకున్నాం. తనకిప్పటికీ తెలియదు మన సొంత కూతురు కాదని. అది నా జీవితంలో మరో రహస్యం. బహుశా లావణ్యకి ఈ రహస్యం చెప్పాల్సిన అవసరం ఎప్పటికీ రాకపోవచ్చు.
ఇప్పుడు ఈ ఉత్తరం గురించి కూడా తనకి చెప్పొద్దు. నాకు ముందే పెళ్ళయిందని మాత్రం చెప్పు. నిన్ను పెళ్లి చేసుకున్న పరిస్థితి కానీ, తనని పెంచుకున్న సంగతి కానీ చెప్పొద్దు. తన దృష్టిలో నేను మోసగాడినైనా పర్వాలేదు. కానీ ఈ విషయాన్ని తను భరించలేకపోవచ్చు. నీకు ఎదురుగా చెప్పే సాహసం చేయలేకపోయాను. ఫోన్ చేసినా ఇంత క్లియర్గా చెప్పగలిగేవాడిని కాదేమో. నేను పది పదహైదు రోజుల తర్వాత నీ దగ్గరకు వస్తాను. ఈలోపు నీకు ఆలోచించుకునే వ్యవధి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ఉత్తరం రాస్తున్నాను. నీ రెస్పాన్స్ని బట్టి సరోజకి ఎలా చెప్పాలో ఆలోచిస్తాను. పరిస్థితుల ప్రభావం తప్ప నిన్ను కానీ సరోజను కానీ మోసం చేయాలనే ఆలోచన నాకు లేదు. పాప జాగ్రత్త. ఇట్లు మీ భాస్కర్. బాగా తలనొప్పిగా ఉంది. బయటకొచ్చి కాఫీ తాగాను. భాస్కర్కి కాఫీ బాగా ఇష్టం. పడుకునే ముందు కాఫీ తాగి కానీ నిద్రపోడు. ఎవరింటికైనా వెళ్తే అడగడానికి ఇబ్బంది పడి అలా వాకింగ్కి వెళ్ళొస్తాం అని చెప్పి బయటకొచ్చి కాఫీ తాగేవాళ్ళం. అంత అలవాటు. రోజు మామూలుగా జరిగే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇకపై ఇలా జ్ఞాపకాలుగా బాధిస్తాయి. ఈ జ్ఞాపకాలు ఎన్నాళ్ళుంటాయి? మనం పోయే వరకునా? మర్చిపోయే వరకునా? రాత్రి పదయింది. ఆమెకి ఫోన్ చేయాలా వద్దా? ఏం తెలియటం లేదు. పోనీ రేపు బాబు వచ్చాక మాట్లాడి చేస్తే? ఈ విషయం నేనే డిసైడ్ చేసుకోవడమే మంచిది. ఫోన్ చేయకుండా భాస్కర్ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే? ఈ విషయం ఆమెకి ఎప్పటికీ తెలియకపోవచ్చు. కానీ ఆమె దృష్టిలో భాస్కర్ మోసగాడిగా మిగిలిపోతాడు. చెబితే మాత్రం మోసగాడు కాదా? చిన్నగా నవ్వొచ్చింది. ఎందుకో చెప్పడమే మంచిదనిపించింది. భాస్కర్ ఫోన్ తీసి ఆమె నెంబర్ డయల్ చేశాను. డాడీ? లావణ్య, నేను డాడీ స్నేహితురాలిని మాట్లాడుతున్నా. డాడీ ఎలా ఉన్నారు? బాగున్నారమ్మా. అర్జెంట్ మీటింగ్లో ఉన్నారు. మమ్మీతో మాట్లాడాలి. ఓసారి పిలుస్తావా? అమ్మా, ఎవరో ఆంటీ నీతో మాట్లాడాలట. హలో నీరజ గారు, నమస్తే. ఒక్కసారి లావణ్య దగ్గర నుంచి బయటకొస్తారా? మీతో కొంచెం మాట్లాడాలి. లావణ్య, చదువుకుంటూ ఉండు, ఇప్పుడే వస్తాను. ఫోన్లో మాటలు వినిపిస్తున్నాయి. ఓ నిమిషం తర్వాత, హలో, ఎవరు మీరు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? నాతో ఏం మాట్లాడాలి? మీరు అన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే సమాధానం చెప్పడం కష్టం. నేను వాట్సాప్లో ఒక లెటర్ పంపిస్తాను, చదవండి. ఇక్కడ కూర్చునే చదవండి. ఒక గంట తర్వాత కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. భాస్కర్ రాసిన లెటర్ వాట్సాప్లో పంపాను. కాలం మెల్లగా కదులుతుంది. హాస్పిటల్ నిశ్శబ్దంగా ఉంది. ఉదయం నుండి ఏమీ తినకపోవడం, హాస్పిటల్ వాతావరణం, అదో రకమైన ఆ వాసన కడుపులో తిప్పుతున్నట్లుగా ఉంది. ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉంది. పేషెంట్ భాస్కర్ తాలూకు ఎవరు? లోపలికి వెళ్ళాను. భాస్కర్ పడుకునే ఉన్నాడు. ఎవరో స్పెషలిస్ట్ వచ్చారు. సోడియం లెవెల్స్ బాగా పడిపోయాయి. ఆయన మాటలు పూర్తిగా విననే లేదు. ఆర్గన్ డొనేట్ చేయడానికి పోయిన తర్వాత ఎంత టైం ఉంటుంది? ఆ టైంలో ఆ ప్రశ్న వేయడం నాకే ఏదోలా అనిపించింది.
ఆయన ఒకసారి నా వైపు అదోలా చూశాడు. నాతో ఏం మాట్లాడలేదు. నర్సుకి ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. ఐసీయూలో నుంచి బయటకొచ్చాను. నీరజకి ఫోన్ చేశాను. చిన్నగా ఏడుపు వినిపిస్తుంది. నీరజ, ఈ విషయం మనిద్దరం ఎవరికీ చెప్పొద్దు. భాస్కర్ని అందరి ముందు మోసగాడిలా, దోషిలా నిలబెట్టడం అవసరమా? సాధారణంగా మనుషులు బలహీన క్షణంలో ఇలాంటి పొరపాట్లు చేస్తారు. కానీ భాస్కర్ బలమైన క్షణంలో ఈ పొరపాటు చేశాడు. ఇది మనిద్దరి మధ్యనే ఉంచేద్దాం. తప్పదు కనుక లావణ్యకి చెప్పు. చెప్పాలి కనుక మా అబ్బాయికి చెబుతాను. వెంటనే బయలుదేరి వచ్చేయ్ లావణ్యని తీసుకుని. నువ్వు వచ్చే వరకు వెంటిలేటర్ ఉంచేలా చేస్తాను. ఫోన్ పెట్టేశాను. నాకింతలా మాట్లాడే ధైర్యం ఎలా వచ్చింది? బహుశా పరిస్థితులు ఈ ధైర్యాన్ని కల్పిస్తాయేమో. అంతేకాదు, ఇంత తక్కువ సమయంలో అసలు పరిచయం లేని నీరజని మీరు నుండి నువ్వు అనే చనువు తీసుకోవడం ఆశ్చర్యంగా అనిపించింది. తెల్లవారుజామున నాలుగయింది. అమెరికా నుండి అబ్బాయి కోడలు వచ్చారు. భాస్కర్ పోయిన సంగతి డాక్టర్ డిక్లేర్ చేశారు. సరోజ, రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు. మిగిలిన కార్యక్రమం మొదలుపెట్టేద్దాం బంధువుల్లో ఓ పెద్దాయన అన్నారు. ఎంత విచిత్రం! మనిషిలో నుంచి గాలిపోతే ఆ శరీరం నిమిష నిమిషానికి ఎంత బరువైపోతుంది. లేదండి, ఇంకో ముఖ్యమైన వ్యక్తి రావాలి. నీరజ అని నా క్లోజ్ ఫ్రెండ్. మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఆమె వచ్చే వరకు వెయిట్ చేద్దాం. తొమ్మిది గంటలకి నీరజ, లావణ్య వచ్చారు. భర్త శవం పక్కన కూర్చొని తనివితీరా ఏడ్చే అవకాశం లేని నీరజ, డాడీ అంటూ బోరున విలపించే అవకాశం లేని లావణ్య ఆ పరిస్థితుల్లో వాళ్ళిద్దరినీ చూస్తే జాలేసింది. పది రోజుల్లో కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. అబ్బాయికి కోడలికి విషయం చెప్పాను. బంధువులంతా వెళ్ళిపోయారు. నేను, అబ్బాయి, కోడలు, నీరజ, లావణ్య ఉన్నాం. అమ్మా, మేం రేపు బయలుదేరుతాం. నువ్వు కూడా వచ్చి కొన్నాళ్ళు మా దగ్గర ఉండొచ్చు కదా? లేదురా, ఇక్కడ ఇంకో చెల్లి, అమ్మ ఉన్నారు కదా, ముగ్గురం ఉంటాం. నీరజ కళ్ళల్లో కృతజ్ఞత. నీరజ, ఆయన చివరి కోరిక తీర్చడం లాంటి సెంటిమెంట్ ఏం కాదు. కానీ ఒకరం ఉండటం కన్నా ఇద్దరం కలిసి ఉంటే బావుంటుందని నాకు అనిపిస్తుంది. నీకు వీలవుతుందంటే నువ్వు, లావణ్య ఇక్కడికి వచ్చేయండి. నీకు కుదరదంటే ఇక్కడవన్నీ సెటిల్ చేసుకుని నేనే వచ్చేస్తాను అక్కడికి. మర్నాడు ఉదయం ఫ్లైట్కి అబ్బాయి కోడలు వెళ్ళిపోయారు అమెరికా. అక్కడికి వెళ్ళాక ఫోన్ చేయండి. ఓ గంట తర్వాత నీరజ, లావణ్య చెన్నైకి బయలుదేరారు. అక్కడికి చేరాక ఫోన్ చేయండి. వాళ్ళిద్దరి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. జీవితంలో మరో అధ్యయనం మొదలు కాబోతుంది. దేవుడు ఎలా రాస్తాడో చూడాలి.